వేసవి కాలంలో సుదూర ప్రాంతాలకు ప్రయాణించే ప్రయాణికులు కారులో ప్రయాణం చేయాలంటే అగ్ని ప్రమాదాలతో బెంబేలెత్తిపోతున్నారు. అంటే వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరుగుతుండడంతో భానుడి బగబగలకు ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతుంటే, మరోవైపు ఈ యొక్క ఉష్ణోగ్రతలు అధికంగా ఉండడం కారణంగా ఒక కారులో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా సంభవిస్తున్నాయి. అయితే వేసవి కాలంలో సాధారణంగానే అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతుంటాయి. అయితే ఈ క్రమంలోనే గత కొద్ది రోజులుగా తిరుమలలో ఇటీవల కౌస్తుభం అతిథి గృహం వద్ద ఓ కారు అగ్ని ప్రమాదానికి గురైంది. ఆ తర్వాత ఈరోజు తిరుమల మొదటి ఘాట్ రోడ్లో భాష్యకారుల సన్నిధి వద్ద నడకదారిలో ఓ కారు అగ్ని ప్రమాదానికి గురైంది. అంటే క్షణాల వ్యవధిలోనే ఆ యొక్క కారు పూర్తిగా దగ్ధమవడం కూడా ఈరోజు జరిగింది. అంటే వరుస అగ్ని ప్రమాదాలకు కారణం అంటే ఉష్ణోగ్రతలు ఓవైపు ఎక్కువగా ఉండడం, అలాగే వైరింగ్ ప్రాబ్లం, అలాగే ఇంజిన్లో సాంకేతిక పరమైన లోపాలు ఎదురుకావడం, అదేవిధంగా సుదూర ప్రాంతాలకు ఆగకుండా వాహనాన్ని నిలుపుదల చేయకుండా ఒకటే వేగంతో వాహనాలు నడపడం కూడా ఈ యొక్క తరచూ అగ్ని ప్రమాదాలకి కారణమవుతుంది. అంటే ఎప్పటికప్పుడు వాహనాన్ని సుదూర ప్రాంతాలకు వెళ్ళేవారు ఆపి ఆ యొక్క కారు పరిస్థితిని కూడా పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే చెట్టు నీడలో వాహనాలను కూడా పార్క్ చేయడం వల్ల కూడా కొంతవరకు ఈ యొక్క అగ్ని ప్రమాదాలను నిలువరించే పరిస్థితి ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అంటే సుదూర ప్రాంతాలకు వెళ్ళేవారు అంటే వేగంగా వెళ్ళడం, అలాగే నిర్ణీత సమయంలోపు వెళ్ళిపోవాలన్న ఆతృతతో వాహనాలు నడుపుతుండడం వల్ల కూడా ఈ యొక్క అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నది. అంటే తరచూ ఈ యొక్క అగ్ని ప్రమాదాలు తిరుమల ఘాట్ రోడ్లో జరుగుతుండడం భక్తులను ఆందోళనకు గురిచేస్తుంది. ఓవైపు ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లోనే ప్రయాణికులు కూడా అలాగే డ్రైవర్లు కూడా అప్రమత్తతో ఉండడం వల్ల కూడా కొంత అగ్ని ప్రమాదాలను నివారించేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక ఏదైతే వాహనాలకు సంబంధించి ఆస్తి నష్టం జరిగినప్పుడు ఆ వాహనాలకు కొంత ఇన్సూరెన్స్ లేకపోవడం కూడా వారికి నష్టాన్ని చేకూర్చే పరిస్థితి కూడా ఉంటుంది. అదేవిధంగా తిరుమలకు వచ్చే ప్రయాణికులు అంటే కారులో ఎక్కువ దూరం ప్రయాణం చేయాలంటే ప్రజలు ఇష్టపడుతుంటారు. ఈ క్రమంలోనే ఎక్కువ మంది తిరుమలకు కారులో అంటే సొంత వాహనాల్లో కానీ లేదంటే అద్దె వాహనాల్లో కానీ కారులో తిరుమలకు చేరుకుంటుంటారు. ఈ క్రమంలోనే తిరుమల ఘాట్ రోడ్డు ఒకవైపు, అలాగే ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత వాహనాలను ఆపి ఒక కొంతసేపు ఆపి ఆ తర్వాత ప్రయాణం చేయడం వల్ల ఈ ప్రమాదాలు జరగకుండా కూడా నివారించిన వారు అవుతారు. అయితే సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారు యొక్క ఈ విషయాలు తెలియకపోవడం వల్ల వాళ్ళు కొంత ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి కూడా ఉంది. ఎప్పటికప్పుడు అప్రమత్తతగా ఉండడంతో పాటు కారులో కూడా ఈ ఫైర్ యాక్సెస్కి సంబంధించి యంత్రాలను కూడా ఉంచుకోవడం కూడా మంచిదని చెప్పి ఒక మెకానికులు అలాగే ఒక వాహనదారులు కూడా సూచిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.